మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడి అవును పెట్టుకొని నేనన్న పొట్టుని ఏందన్నా నాకు చంపుతాయండి

స్వామి అమ్మా ఈ కాఫీ నేను ఎక్కడో తాగాను మేడంకి స్పెషల్ కాఫీయా హైక పద మేడం థ్యాంక్స్ కూర్చో ఆహా కాఫీ బాగుంది ఎవరు చేశారు మా రవణ పెట్టాడమ్మా రవి ఎవరు రమణ రవణ ఆ మేడం పిలుస్తున్నారు ఇతనే రవణ శిరీష మీరా రవి పెయింట్ ఇక్కడ కాఫీ బాగుందా చాలా అది కాదు రవి నువ్వు ఇక్కడ ఈ హోటల్ మన ఆల్ మన ఫ్రెండ్స్ అందరు బాగున్నారా చాలా బాగున్నారు అవును మీరే అన్న యో మీద న అన్నా స్వామి అరక తార్కా జాగ్రత్త பண்ணிஎயா ஹலோ அளவுக்கு பண்ணி ஹலோ చనిపోయాడమ్మా పేపర్స్ అతని భూమికి సంబంధించిన పేపర్స్ ఒక సంవత్సరం నుంచి ఈ పేపర్స్ పట్టుకుని ప్రతి రోజు ఎంఆర్ ఆఫీస్ చుట్టూ తిరిగేవాడు భూమిని తాకట్టు పెట్టి అప్పు తీసుకున్న పాపానికి టైంకి కు వడ్డీ కట్టలేదని అప్పిచ్చిన దొర ఎంఆర్ఓ ఆఫీస్ లంచం ఇచ్చి భూమిని తన పేరు మీద రాయించుకున్నాడు ఈ ఎంఆర్ ఆఫీసులో లో ఎవరు నిజాయితీగా పనిచేయట్లేదండి చెట్టు కట్టి నరకాలు ఒక్కొక్కండి నరికేడు ఏంటి రవి నువ్వు కాగితం మీద ఒక బొమ్మ గీస్తావు ఒక చోట సరిగ్గా రాదు ఏం చేస్తావు సరిచేస్తావా లేకుంటే ఆ పేపర్ని చింపేస్తావా మరి మనుషుల విషయంలో ఎందుకు రాదు ఆ ఆలోచన తప్పు చేసిన ప్రతి ఒక్కరిని నరుక్కుంటూ పోతే చివరికి మిగిలేది మనుషులు కాదు సవాలు పానుకొట్టు నర్సరి ల్యాండ్ ఎవరు చూస్తున్నారు మీరెవరు ఇదిగోండి అప్లికేషన్ ఇది డిస్ప్యూట్ ల్యాండ్ ఎవడేం చేయలేడు నీ నిర్లక్ష్యం నీ లెక్కలేనితనం వల్ల ఒక నిండు ప్రాణం పోయింది ఒక కుటుంబమే రోడ్డు మీద పడింది తెలుసా ఏంటమ్మా మా గొడవ you're dismissed. peony నేను ఒక పేపర్ ఇస్తాను. అది కలెక్టర్ గారికి ఫాక్స్ చేయి. అలాగే మేడం. ఎవరమ్మ మీరు? ఈ ఊరికి కొత్తగా వచ్చిన ఎంఆర్ఓ. నమస్తే. దండాలమ్మ మీ పరిస్థితులు నాకు తెలుసు. పని చేస్తేనే మీకు పూట గడుస్తుంది పనులు మానుకుని మీరు ఈ ఆఫీస్ చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు నేనే మీ ఊరు వస్తాను ఆ రోజు అరగంట వీలు చూసుకుంటే చాలు మీ పని పూర్తయిపోతుంది గారు ఏంటి తీసుకున్న మొదటి రోజే పవర్ అన్నయ్య నువ్వు సస్పెండ్ చేసిన వ్యక్తి నా దగ్గరికి వచ్చాడమ్మా పాపం కన్నీళ్ళు పెట్టుకున్నాడు అతడి వల్ల నష్టపోయిన ఒక వ్యక్తి నా కళ్ళ చనిపోయాడు అన్నయ్య కన్నీళ్లు ఎన్నిసార్లు తుడుచుకున్న పోతాయి కానీ వీళ్ళ నిర్లక్ష్యంతో పేదవాళ్ల ప్రాణాలే పోతున్నాయి అన్నయ్య మా నూరి సమస్య పేదరికం కాదు అలాంటి ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ల డ్యూటీలు సక్రమంగా చేయకపోవడం వల్ల విసిగిపోయిన జనం అడవిలో వాళ్ల హెల్ప్ తీసుకుంటున్నారు ఒక వ్యవస్థ ఇక్కడ సరిగ్గా పనిచేయనందుకే మరో వ్యవస్థ అక్కడ పుట్టింది అందుకే నా పన్నం చేయనివ్వండి స్నానం చేసి రండి భోజనం చేద్దాం నమస్కారం మీ ఊరు నుంచి కొందరు ఎంఆర్ఓ ఆఫీస్లో అప్లికేషన్స్ ఇచ్చారు తన వాళ్ళ పేర్లు చెప్తారు వాళ్ళని పిలవండి వచ్చావు రవి మీరు ఒకసారి కాఫీ కావాలంటారు కదా మాటి మాటికి వెళ్ళి రావడం ఎందుకని వచ్చేసారు కాఫీ పెళ్లి బాబు నమస్తే ఇలా ఇవ్వండి చెప్పండి మీ ఏంటో పేరు తలుపుల వీరాంజనేయులు ఉన్నది మూడు ఎకరాల పొలం చిన్నుపాటి ధనుంజరావు అనే మహానుభావుడు అందులో రెండున్నర ఎకరాలు భూమిని తన పేరు మీద రాయించుకున్నాడు అడిగితే నీ దిక్కున్న చోటు చెప్పుకోమన్నాడు దిక్కులేనాడు కాబట్టి అరగరం భూమి మీదే పెద్ద కుటుంబాన్ని నెట్టుకొస్తున్నాడు అవునమ్మగారు ఆ పొలం ఎలాగైనా తిరిగిప్పించండి అమ్మగారు ఆ పొలం కోసం మూడు సంవత్సరాల నుంచి తిరుగుతున్నాడు వీరబాబు వీళ్ళందరి దగ్గర కలెక్ట్ చేసుకో మేడం దాదాపుగా ఇక్కడ ఉన్న వాళ్ళందరి పరిస్థితులు ఇవే వీళ్ళ సమస్యలు పరిష్కారం కావాలంటే మాట్లాడాల్సింది వీళ్ళతో కాదు మేడం మన ఊరి పెద్ద మనుషులతో ఇందు మూలంగా యావన్ గ్రామ ప్రజలకి తెలియజేయదేవనగా శ్రీరామ్ గ్రామ పంచాయతీ మోతుబర్ రైతులు సన్నా చిన్నక రైతులందరూ రేపు ఉదయం పది గంటలకి ఎంఆర్ ఆఫీస్ దగ్గరికి రావాలా హలో ఎవరు నమస్తే బాబాయ్ నేను ఈశ్వర్ రెడ్డి బాగున్నా చెప్పు బాబాయ్ శిరీష్ ఎంఆర్ ఆఫీస్ లో భూ సమస్యల గురించి రేపు మీటింగ్ ఏర్పాటు చేసింది ఈ విషయం మన వాళ్ళంతా ఎలా తీసుకుంటారో అర్థం కావట్లేదు అందుకనే మీకు ఫోన్ చేశాను సీరియేషన్ చెప్పింది చేయండి అదే మన కలిసి వస్తుంది సరే బాబాయ్ ఉంటాను